అండి అందరికీ welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో చాలా రోజుల తర్వాత అనమాట. సో లాంగ్ వీడియో లెంత్ పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. సో ఈరోజు అయితే ఒక మంచి విలేజ్ స్టైల్లో మనం పల్లెటూరులో మంచిగా చేసుకుంటాం కదా, చాలా టేస్టీ టేస్టీగా అలాంటి పచ్చడి ఒకటి అయితే మీకు చూపించబోతున్నాను. అదేనండి చుక్కకూర పచ్చడి అనమాట. సో దానికి కావాల్సినవన్నీ అయితే నేను రెడీగా పెట్టుకున్నాను, ఒకసారి అయితే చూసేయండి. ఇంకో చూసారు కదా, ఫ్రెష్గా ఉంది, చాలా బాగుందండి. మంచి చుక్కకూర, అలాగే ఎండుమిర్చి, ఆవాలు, వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర, చింతపండు, ఒక టమాటో, అలాగే కరివేపాకు. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో రోటి పచ్చడి అండి, చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అనమాట, తినాలి తినాలనిపిస్తుంది. సో దీన్ని అయితే రెడీ చేసేద్దామండి. సో చూసేయండి. సో మనం అయితే చేసే రెడీ చేద్దామండి. సో దీని తయారీ విధానం అయితే చూడండి. సో ఏంటంటే చక్కగా చుక్కకూర అయితే మంచి టేస్ట్ ఉంటుందండి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. పల్లెటూర్లో ఎందుకన్నానంటే స్పైసీకి పుల్ల పుల్లగా చక్కగా అలా తింటారు కదా, అలా తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. సో కాబట్టి నేను అలా చెప్పాను అనమాట. చిన్నప్పుడు ఊర్లలో ఎక్కువగా చేస్తే తిన్నాము. సో చూసారు కదా, ఒక స్పూన్ ఆయిల్లో అయితే నేను ఎండుమిర్చి అయితే వేయించుకుంటున్నానండి. ఇప్పుడు టమాటో అయితే వేసుకుందామండి. ఒక టమాటో అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో అదైతే వేసేసుకున్నాను. అలాగే దీంట్లో ఆవాలు, అలాగే మెంతులు, జీలకర్ర, చక్కగా వీటిని అయితే ఇట్లా వేయించుకుందామండి. ఆయిల్ ఉంది కాబట్టి వేగిపోతాయి అన్నమాట. అవి వేగుతాయా అనే డౌట్ మాత్రం వద్దు. సో అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకుందామండి. సరిపడా ఆయిల్లో చక్కగా ఇట్లా వేయించుకోవాలి, మంచి టేస్ట్ ఉంటుందండి. ఇవి ఇవి వేయించడంలోనే పచ్చడి అయితే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చక్కగా అవి మగ్గిపోతున్నాయి కదా, ఇప్పుడైతే చింతపండు అయితే యాడ్ చేసుకుంటున్నాను ఆయిల్లో. ఇది కూడా చక్కగా మగ్గి మెత్తబడిపోద్దండి. రోట్లో కదా చక్కగా నలిగిపోద్ది అనమాట. సో ఇవైతే చక్కగా వేగిపోయినాయండి, మగ్గిపోయింది మంచిగా. ఇవైతే తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో చుక్కకూర అయితే మనం వేయించేసుకుందామండి. చుక్క ఆకులు ఊరికే మగ్గిపోద్దండి, చాలా అంటే రెండే రెండు నిమిషాల్లో అది ఊరికే మెత్తబడి మగ్గిపోద్ది అనమాట ఆయిల్లో. సరిపోకపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న పర్లేదు, మంచి టేస్ట్ ఉంటుంది ఆయిల్తో మగ్గిపోతే చుక్కకూర అయితే.
నేనైతే ఇంకా వీటిని తీసి పక్కనైతే పెట్టుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. చూసారు కదా, నేనైతే చక్కగా ఇట్లా సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఒక ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇంకా వేయించేసుకుందాము. సో ఇట్లా రెండు నిమిషాలు అంటే ఒక నిమిషంలో ఉడికిపోద్దండి ఇది. ఊరికనే చక్కగా ఆయిల్ కదా, ఊరికే మగ్గిపోద్ది అనమాట. ఇలా మగ్గిచ్చేసుకున్న తర్వాత మనం పచ్చడి అయితే రెడీ చేసుకుందాము. సో ఫ్రెండ్స్ చూసారు కదా చక్కగా ఎలా మగ్గిపోయిందో. సో ఈ వాటర్ ఉంది కదా, అది కూడా పోయేంత వరకు అయితే మనం ఇలా మగ్గించేసుకుందామండి. ఊరికనే మగ్గిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను మగ్గించేసుకొని. ఇంకా పచ్చడి అయితే రెడీ చేసుకుందామండి. ముందుగా మనం చక్కగా మగ్గించి పెట్టుకున్న ఇవన్నీ అయితే రోట్లో వేసేసుకొని కచ్చా పచ్చిగా దంచేసుకుందామండి. అలాగే మనం రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందామండి. సాల్ట్ వేయడం వల్ల చక్కగా మెత్తగా అయితే అవుతుంది, నలుగుతుంది అనమాట త్వరగా. రోట్లో నూరితే వచ్చే టేస్టే వేరే కదా, చాలా బాగుంటుంది, చాలా ఇష్టం అండి మాకైతే. మేమైతే ఇంటికి ఊర్లు వెళ్ళినప్పుడు ఇలాగే రోటి పచ్చళ్ళు ఎక్కువగా చేపించుకుంటాము, లేదంటే మే నేను కూడా చేస్తాను, తింటామన్నమాట. చాలా ఇష్టము. దీంట్లో వచ్చే టేస్ట్ మనకి మిక్సీలో వేస్తే రాదు, ఎందుకో తెలీదు, ఇంత రాదు. ఇప్పుడైతే చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడైతే మనం చుక్కకూర అయితే యాడ్ చేసుకుందాం ఇప్పుడు దీంట్లో. సో కొంచెం చక్కగా మగ్గించుకొని పెట్టుకున్న చుక్కకూర అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం కలిసిపోయేలాగా చక్కగా నూరేసుకోవాలన్నమాట. సో చాలా మంచి స్మెల్ వస్తుంది, అలాగే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. చూసారు కదండి చుక్కకూర పచ్చడి ఇంతేనండి. చాలా ఈజీగా ఇలా మంచి టేస్ట్ తోటి అయితే ఇలా చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని తాలింపైన వేసుకోవచ్చు ఇష్టమైతే, లేదంటే ఇలా కూడా తినొచ్చు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇంతే ఫ్రెండ్స్, చక్కగా ఎంతో టేస్టీగా విలేజ్ స్టైల్లో మంచి టేస్టీ టేస్టీగా ఉండే చుక్కకూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా సింపుల్గా ఈజీగా ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలాగైతే చేసుకోవచ్చండి, మంచి టేస్ట్. కొంచెం కష్టమైన టేస్ట్ కోసం తప్పదు కదా మరి, ఇలా చేసుకోవాలి. సో ఇలా చేస్తేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే తీసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాం. మేమైతే ఇలాగే తింటాం ఫ్రెండ్స్. మరి మీకు ఇష్టమైతే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే తినేయచ్చు. ఓకే, బాయ్ అండి అందరికీ.